కొంచెం అటు పోయి నడుచుకుంటారు. ఇటు చూడురమ్మా.
సార్ ఫ్రీగా రండి, సార్ ఫ్రీగా రండి అన్న, ప్లీజ్ అన్న మొబైల్.
నీళ్ళు వచ్చినా ఇది ఆగుతుందా మరి?
ఇది ఆగదన్న, పోయినట్టే పోయినట్టే.
వస్తుందమ్మా. అయితే ఒక మాట, ఇక్కడికి వచ్చేటప్పుడే నేను పొద్దున్నే మంత్రి గారితో మాట్లాడినా, ఇంజనీరింగ్ చీఫ్ అని ఉంటాడు ఈఎన్సీ, ఆయనతో మాట్లాడినా. ఆయనకి ఏం చెప్పినా అంటే, కేసీఆర్ సారు కష్టపడి అక్కడెక్కడో గోదావరి మనకు వందల కిలోమీటర్ల దూరం ఆంచెల్లి నీళ్లు అంటే మీరు ఒకవేళ నీళ్లు విడుదల చేయకపోతే నలభై ఎనిమిది గంటల్లో మేము కూడా సీరియస్గా ఇక రోడ్ ఎక్కుతాం, మొత్తం రైతులు మేము రోడ్ ఎక్కి ధర్నాలు చేస్తాం, మొత్తం ప్రభుత్వాన్ని ఆగం చేస్తాం. నలభై ఎనిమిది గంటల్లో విడుదల చేయాలని చెప్పిన. ఒకవేళ చేసిండా మంచిది, పంటలు బతుకుతాయి, దగ్గర దగ్గర పదిహేను వందల ఎకరాలు పంటలు పోతున్నాయని చెప్తున్నారు.
సార్ ఏమన్నా మాకైతే సాయం చేయండి సార్.
నీకు నలభై ఎనిమిది గంటల నీళ్ళు వస్తాయి. లేవు బిడ్డ, లేవు. Bye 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 bye.
పది ఆవులు పది బర్రెలు సారు, పెట్ట అంటే గట్టి లేదు సారు, కొడుకు జాబ్ పోయింది సారు.
లేడీస్ తీసుకుంటాం.
కేబుల్ కట్టిరా?
నేను దిగిన ఏ మన సుభాష్ తిడతారు రే. సిరిసిల్ల జిల్లాలోని దేవునిగుట్ట తాండాలో ఈ ప్రాంత రైతులు కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి. కేసీఆర్ గారు మరి దశాబ్దాలుగా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మా ప్రాంత ప్రజల, మా రైతుల కల నెరవేర్చి కాళేశ్వరం నుంచి మాకు నీళ్లు తెచ్చిండు, మల్కపేట రిజర్వాయర్ల నీళ్లు పోసిండు. దాని నుంచి బ్రహ్మాండంగా ఈసారి నీళ్ళు వస్తాయని చెప్పి చాలా ఆశతోని పంటలు వేసుకోవడమే కాదు, కొత్తగా దాదాపు వంద వంద యాభై మోటార్లు కొనుక్కొని కాలువల మీద మోటార్లు పెట్టుకొని ఆ నీళ్ళు వస్తే ఆ నీళ్ళతోని సాగు అవుతుంది, మా జీవితాలు మళ్ళొక్కసారి మేము ఆశించిన విధంగా మంచిగా అవుతాయని చెప్పి బ్రహ్మాండంగా డిసెంబర్ జనవరి మాసంలోనే వరి పంట నాటేసిండ్రు.
వేసిన తర్వాత ఈరోజు పరిస్థితి ఏంది అంటే, కేసీఆర్ గారి మీద కోపంతో, కేసీఆర్ మీద ఒక అనవసరపు ద్వేషం పెంచుకొని ఆనాడు మేడిగడ్డలో కూడా ఏదో కుట్ర చేసి మొత్తానికి ఒక పర్రెవడేటట్టు చేసి ఆ పర్రెనే ఈరోజు ఒక పెద్ద ప్రమాదంగా చూపెట్టి ఆడికెళ్ళి నీళ్లు తీసుకోకుండా గత పదిహేను నెలలుగా ఏదైతే ఒక కుట్రపూరితంగా కాళేశ్వరం పాడైపోయింది, కాళేశ్వరం పాడైపోయిందని చెప్పి ఒక పిచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారో, ఇవాళ దానివల్ల రేవంత్ రెడ్డి యొక్క ఒక ద్వేషపూరిత వైఖరి వల్ల ఇలా జరుగుతున్నది ఏంది అంటే పంటలు ఎండిపోతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎండుతున్నాయి, అదేవిధంగా పక్కనే వేరే జిల్లాల్లో ఎండుతున్నాయి. చివరికి కింద అక్కడ కాళేశ్వరం నీళ్లు ఏదైతే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ దాకా పోతాయో అక్కడ కూడా ఎండుతూ ఉన్నాయి. నిన్న మీరు చూసే ఉంటారు, పెన్పహాడ్ మండలంలో సూర్యాపేట జిల్లాలో మా మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు చివరికి కళ్ళనీళ్లు పెట్టుకున్న పరిస్థితి. ఈరోజు మా దేవునిగుట్ట తాండాలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ రైతులు మొత్తం లంబాడ రైతులు, గిరిజన రైతులు. ఈ అమ్మాయి పేరు సంగీత. సంగీత గారు, ఇది ఆమె పొలము, ఆమెకు ఒక ఐదు ఎకరాలు ఉంది. ఇవాళ మొత్తం పొలమంతా ఎండిపోయిన పరిస్థితి. నేను అడిగిన సంగీతాన్ని, ఎందుకమ్మా మరి నాటేసినావు అంటే, అన్న మల్కపేట రిజర్వాయర్ల నీళ్లు ఆడ ఉన్నాయని ఆడికేళ్ళి కేసీఆర్ సార్ కాళేశ్వరం ద్వారా నీళ్ళు వచ్చినాయి కాబట్టి మాకు విశ్వాసం వచ్చి మేము పంట వేసుకున్నాం. కానీ వీళ్ళు వచ్చినాక కాంగ్రెస్ వాళ్ళు నీళ్లు ఇస్తలేరు, నీళ్లు ఇడుస్తలేరు, దాంతో ఎండిపోయే పరిస్థితి వచ్చింది అని చెప్తా ఉన్నది.